Welcome to my channel. నేను ఈరోజు పప్పు చుక్కకూర వేసుకుంటున్నాను. చుక్కకూర 2 కట్టలు, ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 2, కారం 1 స్పూను, పసుపు అర స్పూను, ఉప్పు తగినంత, కందిపప్పు అరకప్పు, వాటరు తగినన్ని, లోటాలో సగం ఉంది. ముందు కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో కందిపప్పు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత చుక్కకూర వేసుకోవాలి. తర్వాత కారం, తర్వాత పసుపు, వాటర్. పొయ్యి మీద పెట్టుకొని ఒక 5-6 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఒక్కొక్క పప్పు అయితే బేగా ఉడకదు, ఒక్కొక్క పప్పు అయితే బేగా ఉడుకుద్ది. ఉడకలేని పప్పు అయితే 6 విజిల్ దాకా రానిచ్చుకోవాలి. తాలింపు కోసం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ కలిపి తాలింపు పెట్టుకోవాలి. దీంట్లో ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలబెట్టుకోవాలి. ఆయిల్ ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. వేసుకున్నాక కాగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ బాగా వేగిన తర్వాత పప్పులో వేసుకోవాలి. చుక్కకూర పులుపు సాలకపోతే కనుక చింతపండు కానీ మామిడికాయ కానీ, మామిడికాయ తొక్కుంటే మామిడికాయ తొక్కు కానీ, చింతపండు కానీ, లేకపోతే నిమ్మరసం కానీ, ఆ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు. వేగిపోయింది, పప్పు దాంట్లో వేసేసుకోవాలి. పప్పు చుక్కకూర రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు చాలా విలువగా ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్లు ఇస్తే మాకు నోటిఫికేషను చాలా ఇదిగా ఉంటుంది, మేము పెట్టాలనిపిస్తుంది.